అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ప్రేమికులను వాళ్ళ ప్రేమని పెళ్లి వరకు తీసుకువెళ్ళే ఒక శక్తివంతమైన మంత్రం అయితే నేను మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఈ మంత్రం ఆ శ్రీకృష్ణ పరమాత్మని మంత్రం అండి. ఈ చిన్న మంత్రాన్ని మీరు చెప్పుకున్నట్లయితే మీ ప్రేమ ఇప్పుడు ఎన్ని అడ్డంకులున్నా సరే ఆ ప్రేమలో ఉన్న అడ్డంకులన్నీ తొలగించి మీ ప్రేమను పెద్దలు ఒప్పుకొని వివాహం చేసుకునే వరకు తీసుకువెళ్తుందన్నమాట. నేను ఈ ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఒకరు నాకు కామెంట్ చేశారండి, అందుకనే నేను ఈ వీడియో మాత్రం చేస్తున్నాను. కేవలం వాళ్ళ కోసం మాత్రమే చేస్తున్నాను అన్నమాట. మరి ఈ మంత్రం దానికే యూజ్ అవుతుందా అంటే దానితో పాటు చాలా వాటికి కూడా యూజ్ అవుతుంది, అందరూ కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ వన్ సైడ్ లవ్ చేసే వాళ్ళు కూడా మిమ్మల్ని ఇతరులు ప్రేమించాలనుకున్న, ఎదుటి వ్యక్తి ప్రేమించాలనుకున్న ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. లేదా ఏదైనా డబ్బు సమస్యలు ఉన్నా కూడా చెప్పుకోవచ్చు, అనారోగ్య సమస్యలకి కూడా చెప్పుకోవచ్చు, ఉద్యోగం కోసమా, వ్యాపారమా, సంతానమా, ఇలా ఏదైనా కానీ మీకున్న సమస్యలన్నిటికీ ఏకైక మంత్రం అన్నమాట. కాకపోతే ముఖ్యంగా వివాహం కోసమండి. అంటే ప్రేమికులు ప్రేమించుకున్న వారిని వివాహం వరకు తీసుకువెళ్ళి ఒక శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు ఎలాంటి ఆటంకాలు లేకుండా వాళ్ళ ప్రేమను ఒప్పించుకోగలగాలి. మరి ఇది జరగాలి, జరుగుతుందంటే జరుగుతుందండి. కాకపోతే నమ్మకంతో నలభై ఒక్క రోజులు వరుసగా చేయాలన్నమాట. కానీ మీరు కోరుకునే కోరిక ఎంతవరకు న్యాయము, అవతల వాళ్ళకి ఇష్టమై ఉంటేనే మీరు ఇది మా పేరెంట్స్ ఒప్పుకొని చేసుకోవాలనుకోవాలి. లేదు అవతల వాళ్ళకి ఇష్టం లేదు అనుకుంటే బలవంతంగా కూడా ఏది జరగదన్నమాట. ముందు మీ కోరిక ఎంతవరకు న్యాయంగా ఉంది అన్నది మాత్రమే చూసుకోండి. అప్పుడే మీ ప్రేమ అనేది సఫలమవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఒకరిని అన్యాయం చేసేటట్లు అస్సలు చూడొద్దనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ పెళ్లి చేసుకోవడం వల్ల ఇతరులు వాళ్ళు బాగుపడకూడదు, వాళ్ళు బాధపడాలి అంటూ మాత్రం చేసుకోకండి. కేవలం ఇది జరగడం వల్ల ఎంతవరకు న్యాయంగా ఉంది, ఎంతవరకు మీరు ఆనందంగా ఉండగలరు అని మాత్రం ఆలోచించుకొని చేసుకోవాలి. ఎందుకంటే ఏ పని చేసినా కూడా నేను చెప్తూనే ఉంటాను కదా, న్యాయపరమైన కోరికలు మాత్రమే ఆ భగవంతుడు అందరూ తీరుస్తారన్నమాట. కాబట్టి మీ కోరిక ఎంతవరకు న్యాయమైంది అన్నది చూసుకొని తర్వాత కోరిక కోరుకోండి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఇది ప్రేమ పెళ్లి కోసమే కాదండి, అన్ని విషయాలకు కూడా మీకున్న సమస్యలన్నిటికీ ఏకైక పరిష్కార మార్గం. మరి ఆ శ్రీకృష్ణుడి మంత్రం ఏంటి, మనం ఏది తలుచుకున్నా కూడా వెంటనే జరిపించగలడు అనమాట ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనార్దన వల్లభాయ స్వాహ. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనార్దన వల్లభాయ స్వాహ. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనార్దన వల్లభాయ స్వాహ.
చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మనం ఏ రోజు స్టార్ట్ చేయాలనంటే అష్టమి తిథి రోజు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిది. లేదంటే కృష్ణాష్టమి రోజు స్టార్ట్ చేయండి. ఈ రెండు కృష్ణాష్టమి అనేది చాలా ఎప్పుడో ఒకసారి వస్తుంది కాబట్టి అష్టమి అనేది ప్రతి నెలలో రెండు సార్లు అయితే వస్తుంది. ఆ రోజు స్టార్ట్ చేసి వరుసగా నలభై ఒక్క రోజులు చెప్పుకోండి. ఇక ఆ రోజు వరకు మేము ఎదురు చూడలేము, ఇప్పుడే చెప్పుకుంటామంటే మంగళవారం రోజు అండి. మంగళవారం రోజు స్టార్ట్ చేయండి, లేదంటే అష్టమి, లేదంటే కృష్ణాష్టమి, ఈ మూడు రోజుల్లోనే స్టార్ట్ చేసి వరుసగా నలభై ఒక్క రోజులు కంటిన్యూగా చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీ ప్రేమ అనేది పెళ్లి వరకు వెళ్తుంది. దాంతో పాటుగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ సమస్య, ఆ కోరిక కూడా తీరుతుందన్నమాట. కానీ ఇది మధ్యలో లేడీస్కి ఏదైనా పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నా ఐదు రోజులు స్కిప్ చేసి తర్వాత చెప్పుకోవాలి. ఆ పీరియడ్స్ సమయంలో మాత్రం అస్సలు చెప్పుకోకూడదు అన్నమాట. కాబట్టి నమ్మి నమ్మకంతో చెప్పుకోండి. ఆ ఖచ్చితంగా ఆ శ్రీకృష్ణుడు మీ ప్రేమను పెళ్లి వరకు తీసుకువెళ్తాడు. మీరు నన్ను అడిగిన మంత్రం ఇదేనండి. ఒక్కసారి నమ్మకంగా చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీకు మంచి మంచి మార్పులు కలుగుతూ ఉంటాయన్నమాట. ఏదైనా కూడా న్యాయంగా ఉండాలి. అమ్మ అమ్మా నాన్నలకి ఇష్టమైంది మాత్రమే చేయండి. మంచి మార్గంలో నడిచినట్లయితే ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మంచి చేస్తాడన్నమాట. ఇక చూశారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై వారాహి.